అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు మాసం పదవ తేదీ ఆదివారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గా మాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణ గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చిక రాశి వారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు ప్రతిభతో విజయాలను అందుకుంటారు అదృష్టం వరిస్తుంది ఆర్థికంగా అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి సమాజంలో గుర్తింపు లభిస్తుంది ఆత్మీయుల సలహాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మనోధైర్యంతో ముందుకు సాగితే చిన్న చిన్న సమస్యలు కూడా తెలుగును మీ యొక్క రంగాలలో శ్రమ పెరగకుండా ముందు చూపుతో వ్యవహరిస్తారు మీ యొక్క బంధువుల ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది శారీరక శ్రమ తగ్గుతుంది కొందరు అధిక లేదా పెద్దలు మిమ్మల్ని ఆనందపరుస్తారు అదేవిధంగా భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాద ప్రతివాద జోలికి పోకుండా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా కొన్ని సమస్యల తొలగన శారీరక శ్రమ తగ్గుతుంది ప్రారంభించేటువంటి పనులు తోటివారి సహకారంతో పూర్తి చేస్తారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది రుణ సమస్యలు లేకుండా చూసుకుంటారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడడం ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది సమయాన్ని వృధా చేయవద్దు మృదు సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరం ఉంటారు ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మంచి ఫలితాలను సాధిస్తారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన పట్టుదలతో వ్యవహరిస్తారు పనులు పూర్తి చేస్తారు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకున్న దాన్ని సాధిస్తారు ప్రారంభించబోయే పనుల్లో స్పష్టత పెరుగుతుంది బాధ్యతలు పెరిగిన ఆశించిన ఫలితాల వెలువడిన సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు బంగార భవిష్యత్తుకు పునాదులు వేస్తారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది అనిపిస్తుంది ప్రారంభించినటువంటి పనిలో అనుకూలత ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదేవిధంగా మాట విలువను కాపాడుకుంటారు ఏ పనిని ప్రారంభించినా పట్టు వదలకున్నా పూర్తి చేస్తారు మనస్సంత తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు పరిచయం వారిని అతిగా విశ్వసించవద్దు అనారోగ్య విషయాలు తెలుగునో ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అదేవిధంగా ఆటంకాల తెలుగున తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు తెలివిగా వ్యవహరిస్తారు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు సాగుతారు అదేవిధంగా స్థిరమైనటువంటి బుద్ధితో వ్యవహరిస్తారు ఉద్యోగంలో ఉన్నత స్థితి ఏర్పడుతుంది అనువద్య సలహాలు మీరు చేస్తాయి సకాలంలో ఆదుకునేవారు ఏర్పడిన శుభయోగాలు ఏర్పడిన విజయ సిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు ధైర్య సహస్య లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టి లో ఉంచుకొని ముందుకు సాగుతారు మనోబలంతో అనుకున్న ఫలితాలను సాధిస్తారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు మీ యొక్క నిర్ణయాలు అనుకూలంగా లభిస్తాయి కీలక వ్యవహారాలకు మీరు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది ఉన్నతమైనటువంటి ఆలోచన విధానంతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అదృష్ట యోగాలు ఏర్పడడం తగినంత మానవ ప్రయత్నం చేస్తారు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు యొక్క రంగాలలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు బాధ్యతాయుతంగా వ్యవహరించి సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు బంధుమిత్రులతో కలిసి అనుకూలంగా ముందుకు సాగుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది నూతన కొనుగోలును చేస్తారు అధికారుల సహకారం ఏర్పడుతుంది ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది అదేవిధంగా బంధువులతో ఆచితూచి వ్యవహరిస్తారు సన్నిహితుల నుంచి అవసరానికి సహాయ సహకారాలు అందినం నూతన పద్ధతులను అవలంబిస్తారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండి బాకీలను వసూలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది ధన వస్తువాహన లాభాలు ఏర్పడిన పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితేటలతో బయటపడతారు వ్యాపారంలో ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా వ్యాపారంలో లాభాలను అందుకుంటారు దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వ్యాపారం లాభసాటిగా సాగనం నూతన ప్రోత్సాహకాలు అందినం నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాధులకు త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారు ారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు